ఆంధ్రప్రదేశ్కు మంచి రోజులు వచ్చాయని కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస వర్మ అన్నారు. tirumala లో శ్రీవారిని దర్శించుకున్న ఆయన దేశం త్వరలోనే ప్రపంచంలోనే మూడవ ఆర్థిక వ్యవస్థకు చేరుకుంటుందన్నారు. రాష్ట్రం గత ఐదు సంవత్సరాలలో అభివృద్ధి చెందలేదని, వచ్చే ఐదు సంవత్సరాలలో అన్ని రంగాలలో అభివృద్ధి చెందాలని స్వామివారిని కోరుకున్నానని తెలిపారు. కేంద్ర మంత్రి అయిన తర్వాత మొదటిసారి స్వామివారి దర్శనం ఆశీస్సులు తీసుకునేందుకు tirumala వచ్చారని భూపతిరాజు శ్రీనివాస వర్మ అన్నారు.
ఆంధ్రప్రదేశ్కి మంచి రోజులు ప్రారంభమయ్యాయి. ఏదైతే ఎన్డీఏ ఆధ్వర్యంలో కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో భారతదేశం అతి త్వరలోనే తృతీయ ఆర్థిక మూడవ ఆర్థిక వ్యవస్థకు చేరాలని, అలాగే గత ఐదు సంవత్సరాలుగా అభివృద్ధికి నోచుకున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రాబోయేటువంటి ఐదు సంవత్సరాల్లో పెద్ద ఎత్తున అభివృద్ధి చెందాలి. రాజధాని కానివ్వండి, పోలవరం ప్రాజెక్టు కానివ్వండి, పరిశ్రమలు ఆంధ్రప్రదేశ్ నుంచి తరలి వెళ్ళిపోయినటువంటి సందర్భంలో ఆ పరిశ్రమలను తిరిగి ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చేటువంటి విషయంలో.